STR న్యూస్కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శాలిని. గొల్లబండ తండాలో నివసిస్తున్న 18 నుంచి 19 సంవత్సరాల మనోహర్ కార్పెంటర్ పనిచేస్తూ జీవనం గడుపుతాడు. యథావిధిగా రోజు మాదిరిగానే ఉదయం 9 గంటలకు వీరన్నపేట నుంచి చించోళ్ళు వెళ్లే బైపాస్లో కార్పెంటర్ పని కోసం బయలుదేరాడు. ఆ సమయంలో రోడ్డుపై ఎలాంటి గుంతలు లేవు. సాయంత్రం 7 గంటలకు పని ముగించుకొని బయలుదేరాడు. వీరన్నపేట్ బైపాస్ రోడ్డుపై కాంట్రాక్టర్ రోడ్డు పనుల కోసం రోడ్డుపై 12 ఫీట్ల పొడవు, ఫీట్ నర లోతుగా గుంత తవ్వించారు. అక్కడ ఎలాంటి ప్రమాద సూచికలు పెట్టకపోవడంతో రాత్రిపూట లైట్లు కూడా లేని ఎడల దాదాపు రాత్రి 8 గంటల సమయమున మనోహర్ రోజు మాదిరిగానే వస్తూ చీకటి వలన మరియు అక్కడ ఎలాంటి సిగ్నల్ లేని వలన గుంతను గమనించలేక వాహనం అదుపు తప్పి గుంతలో పడిపోయాడు. తలకు బలమైన గాయమైనచో మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు తరలించగా చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచాడు. మనోహర్ చావుకు కాంట్రాక్టర్ల నిర్లక్ష్యమే అని మనోహర్ కుటుంబ సభ్యులు తెలిపారు. మీ STR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
కంపెనీ వాళ్ళు ఎవరు రెస్పాన్స్ ఈయనకి ఇస్తలేరు, నా మాకు ఇస్తలేరు. ఇప్పుడు ఏం చేయాలనేది అర్థం కాదు.
ఎవరైనా ఒకరు రెస్పాన్సిబుల్ తీసుకుంటేనే మేము ఏం చెప్పనీకి వస్తుంది కదా సార్.
ఇప్పుడు ఈయన బాధ్యత ఈయన తీసుకుంటాడా? ఈయన తీసుకోడు, నేను నన్ను పని అని అంటాడు. మనం ఏమైనా ఈయనకు చేస్తామా? మళ్ళీ లేనిపోని ప్రాబ్లం స్టార్ట్ అవుతాయి. మళ్ళీ అవతలోడు ఈయనకు ఏమన్నా జవాబు చెప్తున్నాడా? ఆయన అవతలోడు ఏం జవాబు చెప్తలేడు.
నేనేమంటున్నా, ఇప్పుడు ఉన్న ఇప్పుడు రైటే భయ్ నాయకు, నేనేమంటున్నా, ఇది ఉన్న ప్రాబ్లం మొత్తం.
ఎక్కడ కాకుండా
అంతా కేసు అయింది, అంత అయిపోయింది.
అది ఆ హోటల్ కాడనే, ఆ చౌరస్తాలో.
ఆ హోటల్ కాడనే
ఆ హోటల్ కన్నా మాకు రాదు, వంటకి వస్తుంది. మళ్ళీ ఎందుకు తీసుకోపోయిండు?
మళ్ళీ మీకే కేసు మొత్తం మీరే దింపారు కదా. మళ్ళీ అది గిట్లా
సాబ్ జరా పిచ్చేట.
వంటలు కాడ తీసుకోకపోతేనే మీతోనికి వచ్చారు, మీతో మీరే దింపారు కదా.
బాడీ మీకు హ్యాండ్ ఓవర్ చేసిందే, రేపు మధ్యాహ్నం మీకు హ్యాండ్ ఓవర్ చేయాల్సిందే. మిమ్మల్ని కాదని చేసేది కాదు. నేను బాధ అర్థం చేసుకోగలుగుతా భయ్, నేను అర్థం చేసుకోగలుగుతా. కానీ ఇప్పుడు అయిన దానికి నేను దాన్ని ఇంకా పెంచుకోవడం కన్నా కనీసం వాళ్ళకు కొంత మిమ్మల్ని కాదని అది ఫస్ట్ మీరు మాట్లాడిన తర్వాత ఒకవేళ వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు అన్న తర్వాత ఓకే అన్న తర్వాత మీకు కాదు మీరు అనుకుంటే వాళ్ళు.
నా పేరు శ్రీనివాస్. నేను గొల్లబండ తాండాలో నివసిస్తుంటా. బాబు మనోహర్ అనే బాబు కూడా మా తాండలనే, గొల్లబండ తాండలనే ఉంటాడు. అతని వయసు సుమారుగా 18 నుంచి 19 సంవత్సరాల మధ్య ఉంటుంది. అతను డైలీ కూడా కార్పెంటర్ వర్క్కి వెళ్తుంటాడు. యథావిధిగా రోజు మాదిరిగానే పొద్దున 9 గంటలకు పనికి వెళ్ళడం జరిగింది. ఆ పని ముగించుకొని సాయంత్రం టైంలో ఇంటికి వచ్చే సమయంలో మన వీరన్నపేట నుంచి చించోలి వెళ్ళే బైపాస్ ఉంది కదా, ఆ బైపాస్ మీద అన్ఎక్స్పెక్టెడ్గా ఒక 10 నుంచి 15 ఫీట్ల పొడవు ప్లస్ 1.5 ఇంచుల లోతైన గుంత తవ్వడం వల్ల అక్కడ లైట్లు లేవు. ఓన్లీ గుంత తవ్విర్రు. అక్కడ ఉన్న కాంట్రాక్టర్ గుంత తవ్వి అక్కడ ఎలాంటి ప్రమాద సూచికలు కానీ, లైట్లు కానీ, ఎలాంటి సిగ్నల్ కానీ పెట్టకపోవడం వల్ల బాబు రోజు మాదిరిగానే రోడ్డు ఉందని యథావిధిగా అతను వచ్చేటట్టు వచ్చాడు. కానీ ఆ గుంతను గమనించలేదు. అక్కడ చేసిన వర్కర్ కూడా ఆ గుంత ఉందని ఎవరికైనా పబ్లిక్ తెలియాలని ఎలాంటి అక్కడ ప్రమాద సూచికలు పెట్టకపోవడం వల్లనే మా బాబుకి ఇలాంటి యాక్సిడెంట్ జరిగి అతను కింద పడిపోవడం వల్ల అతని బ్రెయిన్కి కొంచెం దెబ్బ తాకడం వల్ల అతనికి మేము ఇమీడియట్గా మహబూబ్ నగర్లో ఉన్న ఎంఐసి హాస్పిటల్కి తరలించడం జరిగింది. వాళ్ళు ఇంకా మార్నింగ్ వరకు చూసాము. అయినా కూడా వాళ్ళు మాకు కొంచెం హోప్ ఇవ్వకపోవడం వల్ల అక్కడ నుంచి మేము హైదరాబాద్ తరలించడం జరిగింది. అక్కడ మేము ప్రయత్నం చేసాం, కానీ అక్కడ డాక్టర్లు కూడా మాకు 0% లైవ్ ఉందని చెప్పారు. దాంతోపాటు మేము ఏం చేయలేక మా బాబుని మేము పోగొట్టుకోవాల్సి వచ్చింది.
మొత్తం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం.
ఇది మొత్తం కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే జరిగింది. అతను అక్కడ ఏమైనా ప్రమాద సూచికలు పెట్టింటే మా బాబు బతుకుతుండేనేమో. మా బాబుకు జరిగిన తర్వాత కూడా అక్కడ వాళ్ళు ఎవ్వరూ రాలేరు.
మేమే రాలేదు.
మేము అక్కడ ఉన్న ప్రమాద సూచికలను మేము తెచ్చి మా బాబులాగా ఇంకెవ్వరు కాకూడదని మేము అక్కడ పెట్టడం జరిగింది. మేము పెట్టిన తర్వాత అక్కడ వెళ్ళే ప్రజలు దాన్ని గమనించి మెల్లగా పోవడం అప్పుడు స్టార్ట్ చేశారు. అయినా కూడా వీళ్ళు అప్పటి వరకు రాకపోవడం చాలా బాధాకరం.
ఎవరంగా तीन आदमी मर गए.
అంతకుముందు కూడా ఇలాంటి సంఘటనలు చాలానే జరిగాయి. అక్కడ ఎలాంటి లైట్లు లేవు. ఈ ప్రభుత్వం ఏమన్నా స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. లేదు ఇలాగే చేస్తామంటే మా పొద్దున మాత్రం భారీ ఎత్తున ధర్నా చేయాల్సి వస్తుంది.
Shri Rajeshwar
మాకు
construction company.
ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ ఏది ఉందో వాళ్ళు వచ్చి మాకు అక్కడ తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
शाम के टाइम 8 बजे गोलाबंडा तांडा को आदमी जा रहा था, हमारा गांव का ही बच्चा था। जाते समय एक्सीडेंट हो गया रोड में से। तो रोड में क्यों एक्सीडेंट हो गया बोले तो उन्होंने सुबह से स्टार्टिंग खुदाई का काम किया था, चालू किया था। तो उस समय पे सुबह वो बच्चा काम कर जाते समय वो उधर खुदाई का काम चालू नहीं होने की वजह से आते समय वो खड्डे खड्डे में गिर गया वो बच्चा। क्यों गिर गए बोले तो उनके पास उस रोड वाले ने सेफ्टी की बैरिकेटिंग कि लाइट, रेड सिग्नल वो कुछ भी नहीं लगाया था, इसलिए वो रोड एक्सीडेंट में मर गया बच्चा।
తాండూరు నుంచి చించోలికి కొత్త బైపాస్ చేస్తారు కదా, ఆ బైపాస్ దగ్గర ఇరానాపేట సమీపంలో తెలియకుండా కాంట్రాక్టర్ ఏమో గుంత తోగిండు. నిన్న గుంత తోగిన ఇన్ఫర్మేషన్ ఎవరికి తెలియదు. అక్కడ ఏమో పాలిటెక్నిక్ వాళ్ళు కానీ గొల్లబండ తాండా మేము కానీ అక్కడికి వెళ్ళి తిరుగుతున్నాం ఎనీ టైం. వాళ్ళు చెప్పకుండా అది రోడ్ డ్యామేజ్ చేసి వర్క్ స్టార్ట్ చేసిర్రు. అది చాలామందికి తెలియదు. ఈ మనోహర్ అనే బాబు గిట్లా పొద్దుగాల ఉదయం వర్క్ పోయిండు. వర్క్ పోయినప్పుడు రోడ్ బాగానే ఉంది. మళ్ళీ సాయంత్రం ఆయన అదే ఉందని ఆ 50-60 స్పీడ్లో ఇట్లా ఇంటికి వస్తుండు. అదే రోడ్ మీద వస్తే అది గుంత ఏమో 1 ఫీట్ ఏమో తోగిండు వాడు. తోగి అక్కడ రోడ్డు మీద కానీ బ్యారెట్ కానీ అలాంటి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా అట్లే ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు వర్కర్లు. నిర్లక్ష్యం వల్లనే ఆ బాబు ఏమో బండి స్కిడ్ అయ్యి కింద పడ్డాడు. కింద పడి ఆ బ్రెయిన్ మీద తాకడం వల్ల బ్రెయిన్ మొత్తం జామ్ అయింది, స్లాట్ అయింది. స్లాట్ అయ్యి బాబు మొత్తం బ్రెయిన్ డెడ్ అయిపోయింది. 2 డేస్ నుంచి హాస్పిటల్లో చాలా ప్రయత్నం చేసినాం కానీ బాబు చివరికి మనకు దక్కలేకపోయాడు. ఇది మొత్తం ఇది నిర్లక్ష్యం వల్లనే జరిగింది. కాబట్టి వాళ్ళు ముందరకు వచ్చి, ప్రభుత్వం కానీ అందరు ముందరకు వచ్చి మాకు న్యాయం చేయాలి. న్యాయం చేసేంత వరకు మేము ఇట్లా పోరాడుతూనే ఉంటాము. ఆ బాబునికి ఇట్లా మా కార్యక్రమం చెప్పకుండా మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాం. మాకు పోలీసు వాళ్ళు ఇట్లా కొంచెం బాడీ ఇవ్వకుండా మాకు కొంచెం సేపు ఇబ్బంది పెట్టిర్రు. అయినా మేము ఓపికతో వేచి చూస్తున్నాం. వాళ్ళు మాకు రేపు న్యాయం చేస్తామని హామీ ఇచ్చిర్రు. మాకు రేపు ఆ న్యాయం జరగకుంటే మేము రేపు ఇంకా పెద్ద ఎత్తున మరి ఈ సమస్యను ముందుకు తీసుకుపోతామని మీడియా ద్వారా నేను అందరికీ తెలియజేస్తున్నాను.
ఎక్కడ జరిగింది ఇది?
ఇది గొల్లబండ తాండా దగ్గర.
ఎక్కడ ఉంది? ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నాడు బాబు?
బాబు ఈరన్నపేట నుంచి ఇంటికి పోతుండు గొల్లబండ తాండకి.
సమయం?
సమయం సాయంత్రం 7 గంటలకి. 7 గంటలకు పోతుంటే పడిపోయిండు. పడిపోయినప్పుడు ఆయన తో పాటు ఎవరు లేరు. తర్వాత నెక్స్ట్ డ్రైవర్ ఎవరైనా పోయేటోళ్ళు చూసిర్రు. చూసి ఆ బాబుని హాస్పిటల్కి తరలించడం జరిగింది. తర్వాత ఇంటి మీద అందరికీ తెలిసింది అది.
ఏ బండి మీద పోతున్నాడు బాబు?
డియో స్కూటీ కొత్తది.
ఒక్కడే ఉన్నాడా బండి మీద?
ఒక్కడే ఉన్నాడు.
ఏం పేరు బాబు పేరు?
మనోహర్.
వయసు?
వయసు 18 సంవత్సరాలు.